కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల ప్రకారం స్థానిక ఉప్పర శ్మశాన వాటికను రెవెన్యూ అధికారులు పరిశీలించి సర్వే చేయించి వారి హద్దులు వేశారు. ఇందులో మూడు ఎకరాలు ఉండడంతో ఉప్పర సంఘం అధ్యక్షులు బసరకోడు వీరేంద్ర ఆధ్వర్యంలో కుల పెద్దలు, యువకులు ఉప్పర శ్మశాన వాటికను కాంపౌండ్ వాల్ భూమి పూజ నిర్వహించారు. అనంతరం బసరకోడు వీరేంద్ర మాట్లాడుతూ కుల పెద్దలకు మాట ఇచ్చిన పరంగా రెండు లక్షలతో శ్మశాన వాటికలో కాంపౌండ్ వాళ్లకు పనులు ప్రారంభించామని, కొంతమంది కుల పెద్దలు ముందుకు వచ్చి యుఎం నటరాజ్ వెంకుబోలు తమ వంతు సహాయం చేయడం జరిగిందని, ఉప్పర కుల పెద్దలు ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి చందాలు సేకరించి కాంపౌండ్ వాల్ పూర్తి చేస్తామని తెలిపారు.
లో గత నలభై ఏండ్లు ముప్పై ఏండ్లుగా ఆగిపోయిన కాంపౌండ్ వాళ్ళు ఈరోజు మన సంఘం నుంచి మొదలు కానున్నది. దానికి మనకు సహకరించిన బి జయనాగేశ్వర రెడ్డి గారు, తర్వాత మన వీరేంద్ర సగుర్ల ఐక్యత అందరు కలిసి ఈరోజు ఈ పనిని కార్యక్రమాన్ని జయప్రదంగా కలిపినాము. ఇదే ఇట్లే ముందుకు పోతూ ఇన్ని ఇంకా మా ఉప సంఘంకి ఇంకా ఎన్నెన్నో చేయూతని.
ఎమ్మిగనూరు ఉప్పర సగర సంఘం ఆధ్వర్యంలో ఉప్పర శ్మశాన వాటికలో కాంపౌండ్ వాల్ అనే నిర్ణయం తీసుకున్నాము. ఈ నిర్ణయంకి ఉప్పర సగర సంఘం ఎన్నిక చేసుకునేటప్పుడు సగర సగ సగర సగర పెద్దలు సభ్యులు అందరూ ఒకటే కోరుకున్నారు. నన్ను అధ్యక్షుడిగా ఎన్నిక చేసుకునేటప్పుడు మాకు కావాల్సింది ఫస్ట్ పని ఉప్పర సగర శ్మశాన వాటికలో కబ్జా జరిగింది. మన పెద్దలు మూడు ఎకరాలు కొన్నారు. ఆ మూడు ఎకరాల్లో కబ్జా జరిగి రాళ్ళనేవి ముందుకు వచ్చినాయి. వెంటనే మీరు దానికి స్పందించి మీరు చేస్తారంటేనే మేము ఎన్నిక చేసుకుంటాము. ఇంకా ఎన్నో ఇక ఇరవై ఏళ్ళ నుంచి ఎవరు చేయలేదు పని, కనుక మీరు ఈసారి ప్రెసిడెంట్గా అయితే చేయాలని వాళ్ళందరూ కోరుకుంటే ప్రెసిడెంట్గా జనవరి ఇరవై ఐదున ప్రెసిడెంట్ అయినట్టే వాళ్ళకి మాట ఇచ్చాను. మాట ఇచ్చిన వెంటనే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బి విజయనాగేశ్వర గారికి దృష్టికి సాగర్లతో కలిసి ఆయనకు పోయి స్పంది వివరించుకున్నాము. మా మూడు ఎకరాలు ఇది కబ్జా జరిగింది సార్ అంటే ఆయన వెంటనే.